హాయ్ వ్యూవర్స్, వీడియో స్టార్టింగ్లోనే చెప్తున్నా, దయచేసి NEET exam result గురించి కానీ ఇంకా వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, లేదన్నప్పుడు రెగ్యులర్గా ఈ రెండు రాసే పరీక్షలకు సంబంధించి కావచ్చు, మార్కులు తక్కువ వచ్చినా ర్యాంకులు అటు ఇటు అయినా ఒకవేళ ఎగ్జామ్స్ మరలా కండక్ట్ చేయాల్సి వచ్చినా ఎవరూ కూడా అభద్రతకు లోను కావద్దు. ఎట్టి పరిస్థితులు కూడా మైండ్లో పిచ్చి ఆలోచన రానివ్వద్దు. పాజిటివ్గా ఉండండి, ముందుకే ఎఫర్ట్స్ అనేవి పెట్టండి, అంతే తప్ప ఏ మాత్రం నెగిటివ్ ఆలోచనలతో ఇంకా వేరే చెత్త చెదరం అనేది బుర్రలోకి రానివ్వకండి. It's my sincere request.
Vasavi online services. మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Coming to NEET, నిన్నిచ్చా మొన్నిచ్చా videos again మరలా కొంతమంది అడుగుతూ ఉన్నప్పుడు మరలా చెక్ చేశాను. అగైన్ ఇంకో అప్డేట్, ఢిల్లీ కోర్టు కలకత్తా హైకోర్టులో కేసులు ఫైల్ అయింది. ఏమని కేసులు ఫైల్ అంటే నేను పిటిషన్ ఫైల్ చేశాను. NEET exam మొన్న మే ఐదో తారీఖున పెట్టిన NEET exam అది ఫ్రాడ్ జరిగింది. మాస్ కాపీయింగా లేదా పేపర్ లీక్ అయిందా ఏంటి అంటే స్టార్టింగ్ నుంచి వెళ్ళాలి మనం. ఎగ్జామ్ పెడతానికి రెండు రోజుల ముందు పరశురామ్ రాయ్ అని గుజరాత్లో ఒక ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ సంబంధించి హెడ్, అతను తుషార్ భట్ అని చెప్పేసి ఒక టీచర్ మాస్టర్ లెక్చరర్ పర్సన్ కలిసి మొత్తం పద్నాలుగు మంది పదహారు మంది పదహారు మందికి సంబంధించి మనిషికి పది లక్షలు నీట్లో క్వాలిఫై అవ్వాలి. ఆ న్యూస్ రెండు రోజుల ముందు వచ్చింది, అదో పెద్ద ఇష్యూ అయింది. ఆ తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్న మూమెంట్లోనే పేపర్ లీక్ అయింది అంటూ మొత్తం వైరల్ అయింది న్యూస్ కూడా, ఫోటోలు సహా. అయినా సరే national testing national testing agency వాళ్ళు లేదా అంత సవ్యంగానే ఉంది అన్నారు. తర్వాత ఎగ్జామ్ రాసిన తర్వాత చాలామంది ఏమన్నారంటే కొన్నింటికి మీరు మల్టిపుల్ చాయిస్ ఇచ్చున్నారు, కొన్నింటికి రెండు ఆన్సర్లు కరెక్ట్ అవుతాయి అన్నారు. ఇలా వాళ్ళు ఏం చేశారు, అభ్యంతరాలు తీసుకుంటారు కదా, అలా తీసుకున్న మూమెంట్లో రిజల్ట్ వచ్చేసి జూన్ పద్నాలుగుని ఇస్తున్నాము అని అన్నారు. అకస్మాత్తుగా జూన్ నాలుగు అంటే మొన్న రిజల్ట్ వచ్చిన రోజు ఇచ్చేశారు. వచ్చిన తర్వాత చూస్తే ఏడు వందల ఇరవై మార్కులు ఓవరాల్గా, అందులో అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చింది. ఏంద్ర ఈ దరిద్రం ఏంట్రా బాబు అంటే నలభై నాలుగు మంది అందులో ఈ ఫిజిక్స్కి సంబంధించి వాళ్ళు రాసినటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో అది ముందు తప్పు అంట. ఆ తర్వాత చెక్ చేసినప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్లో పాత బుక్లో ఒక ఆన్సర్ ఉంది, కొత్త బుక్లో ఒక ఆన్సర్ ఉంది. సో ఈ ఆన్సర్ ఆన్సర్ రెండు ఇచ్చున్నారు ఇక్కడ. సో ఈ రెండింటిలో ఏది పెట్టినా మార్కులు వేశారట. అలా నలభై నాలుగు మంది ఈ టాప్ సిక్స్టీ సెవెన్లో ఉన్నారే, అంటే నెంబర్ వన్ ర్యాంక్ వచ్చింది కదా ఏడు వందల ఇరవై మార్కులు, అందులో నలభై నాలుగు మంది ఈ ఫిజిక్స్లో ఆ ఒక్క మార్కు వల్ల, ఆ ఒక్క I mean not ఒక మార్కు, ఆ ఒక్క క్వశ్చన్ వల్ల టాప్లోకి వచ్చారట. మరి మిగతా వాళ్ళు రా బాబు అంటే ఇందులో ఎనిమిది మంది హర్యానాలోని ఒక ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళు. అంటే ఇక్కడ ఏంటి, మాస్ కాపీయింగ్ జరిగిందా అంటే వాళ్ళందరినీ పక్క పక్కన కూర్చొని రాపిచ్చారు, అది అంటే వాళ్ళందరికీ ఇన్విజిలేటర్ దగ్గర ఉండి ఆన్సర్లు చెప్పాడా తెలియాలి.
అండ్ ఇక్కడ ఏ పదిహేను వందల అరవై మూడు మందికి అయితే మార్కులు ఎక్కువ పెంచున్నారు. ఎవరి పదిహేను వందల అరవై మూడు మంది అంటే టైం చాలక, అంటే ముందు వాళ్ళకి ఒక సెట్ ఇచ్చి ఆ తర్వాత అది కాదు వేరేది ఇచ్చి అప్పుడు వాళ్ళు టైం చాలేదు కదా అని చెప్పేసి పేపర్ ముందు తీసుకున్నా కానీ వాళ్ళకి మేమేం చేయాలి, న్యాయం చేయాలి కదా అని కూడా మార్కులు వేసాం. బుర్ర బుద్ధి జ్ఞానం ఉందర పిచ్చన డాష్లా అనకూడదు కానీ, అరే ఒక అర మార్కు ఒక మైనస్ మార్కు దగ్గరే ర్యాంకులు బోల్డ్ అండ్ వేరియేషన్ వస్తాయి. నువ్వు టైము వాడికి ఒక పేపర్ ఇచ్చావు, అరగంట తర్వాత నువ్వు ఇచ్చే తప్పుడు పేపర్ అని తెలుసుకున్నావు, నువ్వేం చేయాలి? వాడికి ఇంకో అరగంట టైం ఇచ్చి కూర్చోబెట్టి రాపియాలి నువ్వు, అంతే తప్ప టైము నీ టైం టైమే రా అబ్బాయి, నేను పేపర్ ఒకవేళ లేటుగా ఇచ్చినా సరే టైం టైం అని తీసుకొని మనకు న్యాయం ఎలా చేస్తారంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర ఒక ఫార్ములా ఉందిలే అలా మీకు మార్కులు వేస్తారులంటే ఏమన్నా సెన్స్ ఉందా? అలా పదిహేను వందల అరవై మూడు మందికి వీళ్ళు మార్కులు గెలిపారట. అలా గ్రేస్ మార్కులు ఇంక గాడిద గుడ్డు మార్కులు కానీ ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది, ఏడు వందల పదిహేడు, ఏడు వందల పదహారులు ఇలా వచ్చిన వాళ్ళు ఇంకొంతమంది. అండ్ గతంలో రాసిందేమో ఇరవై లక్షల ముప్పై ఎనిమిది వేల మంది, ఈసారి రాసిందేమో ఇరవై మూడు లక్షల ఇరవై మూడు లక్షల ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షల ముప్పై ఆరు వేల మంది, సంథింగ్ లైక్ that, మూడు లక్షల మంది పెరుగున్నారు. దాన్ని ఏమంటారు వీళ్ళు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు? గతంతో పోల్చుకుంటే ఇప్పుడు రాసే వాళ్ళ సంఖ్య పెరిగింది, ఇందులో మెరిట్ వాళ్ళు ఉండరాయంటే అందుకే మెరిట్ వచ్చింది అంటాడు. మరలా వీళ్ళకి కౌన్సిలింగ్ వైజ్ ఇచ్చినటువంటి గ్రేడ్లు వేరు, నార్మల్గా ఇచ్చిన ర్యాంకులు వేరు. అండ్ ఇంకో విషయం, నిన్న ఎవరో పోస్ట్ చూసా, నేను నిజం షాక్ అయ్యా. మొదట అరవై ఏడు మంది ఉన్నారు కదా, టాప్ వన్లో ఉన్నారు కదా, అందరూ కూడా ఒకటే మార్కులు కదా. All India Institute of Medical Science ఎయిమ్స్లో వచ్చేసి యాభై కదా జనరల్ సీట్లు ఉండేది, మరి ఎలా ఇస్తారు ఏంటి అంటే లాటరీ వేసి అందులోంచి తీసిస్తామని చెప్పేసి వాళ్ళు అన్నారంట. మరి ఇదేం దరిద్రం నాకు అర్థం కావట్లేదు. ఎందుకు లాటరీ, ఎందుకు జాతకాలు చూసి చేసేయండి ఇంత వరస్ట్గానా? అంటే ఫ్రాడ్ జరిగింది ఎక్కడా? గుజరాతా, హర్యానానా, ఎక్కడ? నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తప్ప, లేదన్నప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేసినటువంటి సెంటర్స్ తప్ప. ఈవెన్ మన దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వాళ్ళ పిల్లల గురించి ఈవెన్ ఎగ్జామ్ రాసిన స్టూడెంట్స్ కూడా ఉన్నట్టున్నారు. వాళ్ళ చేత నాకు ఇన్స్టాగ్రామ్ మెయిల్ పెడతాం, జీమెయిల్లో I mean Instagram message పెడతాం, జీమెయిల్లో మెయిల్ పెడతాం చేస్తున్నారు. వాళ్ళు చెప్తుంది కూడా ఏంటి, సార్ లాస్ట్ ఇయర్ ఇన్ని మార్కులకి ఇంత ర్యాంకు, ఇయర్ వచ్చేసి బెస్ట్ వేలో మార్కులు వస్తే ర్యాంక్ మాత్రం బాబు ఘోరంగా ఉంది సార్ అంటున్నారు పాపం వాళ్ళు. Then finally ఇప్పుడు ఏంటయ్యంటే మరలా నీట్ పెడతాం తప్ప వేరే మార్గం లేదు అని అంటున్నారు. ఈవెన్ మన తమిళనాడు స్టాలిన్ ఉన్నాడు ముఖ్యమంత్రి, అతను రియాక్ట్ అయ్యాడు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున అతను రియాక్ట్ అయ్యాడు. అండ్ మిగతా పార్టీలు వాళ్ళు మొత్తం కూడా ఏమంటున్నారు, ఇప్పుడు ఎగ్జామ్ మరలా కండక్ట్ చేయాల్సిందే అంటారు. ఎందుకంటే వచ్చిన మార్కులు చూస్తే తేడాగా ఉన్నాయి. మధ్యలో ఒక్కసారిగా ఈ గ్రేస్ మార్కులు తొక్క మార్కులను కలిపి టైం చూసి అలా ఇచ్చింది, అది తేడాగా ఉంది. అండ్ ఎక్కువ మార్కులు ఎవరికి వచ్చినాయి ఏంటంటే ఆ ఫిజిక్స్లో వచ్చేసి ఒక క్వశ్చన్ రెండు ఆన్సర్లు ఉన్నాయి, రెండు ఆన్సర్లు ఏది పెట్టినా ఇచ్చాము, అక్కడ తేడా కొడుతుంది. అన్నింటికి మించి జూన్ పద్నాలుగు ఇవ్వాల్సిన రిజల్ట్ జూన్ నాలుగునే ఇవ్వటం ఏంటి అసలు? హట్టబుడికి అది కూడా ఇది తేడా కొడుతుంది. ఇన్ని తేడాగా ఉండి ట్విస్ట్ చెప్పనా, రిజల్ట్ ఇవ్వటానికి ముందు supreme court already petition file చేస్తారు తెలుసా, ఏమని? NEET exam క్యాన్సిల్ చేయాలి, రిజల్ట్ వద్దు ఆపండి అని. సుప్రీంకోర్టు ఏం చేసింది తెలుసా? నిజంగా మన కోర్టులు అర్థం కావు, మేము విచారణ అయితే చేస్తాము, మీ రిజల్ట్ అయితే ఇవ్వండి అన్నారు. ఏం ఉపయోగం రా బాబు, నాకు అర్థం కాదు అసలు ఈ తీర్పులు అంటే అర్థం కాదు. కొన్ని కొన్ని తీర్పులు ఎలా ఉంటాయి తెలుసా, అసలు ఏం చేస్తానని ఫీలింగ్ వచ్చింది మనకైతే. మొన్నగానే ఆ జువైనాలో వాడు పూణేలో వాడు పిచ్చనా కొడుకు అనకూడదు కానీ వాడు కానీ యాక్సిడెంట్ చేసి ఇద్దరిని చంపితే పిల్లోళ్ళే అరే మూడు వందల పదాలతో ఒక వ్యాసం రాయరా, అండ్ కౌన్సిలింగ్ తీసుకురా సైకాట్రిస్ట్ దగ్గర, అండ్ ట్రాఫిక్ పోలీసులు వచ్చి డ్యూటీ చేయరా అని చెప్పాడే. అది చూసి ఏమనుకున్నాం మనమంతా, వీడు అసలు ఎవడు జడ్జి అని అనుకున్నాం లేదా? తర్వాత ఆ మనిషి అసలు హెల్మెట్ లేదు ఏం లేదు అటదడానికి తిరుగుతున్నాడు ఆ మనిషి కూడా. సో నేను న్యాయాన్ని తప్పు పడతాం వల్ల, న్యాయ వ్యవస్థను తప్పు పడతాం వల్ల, తీర్పు చెప్పే వాళ్ళు ఉన్నారు వాళ్ళ మైండ్ సెట్ తప్పుపడుతున్నా. ఇప్పుడు జరగాల్సింది జరిగిన తర్వాత ఇక నువ్వు చేయాల్సింది ఏముండిద్ది? నువ్వు జరగటానికి ముందు కదా స్టెప్ తీసుకోవాలి. సో రిజల్ట్ ఇవ్వకుండా ఆపండ్రా బాబు అని సుప్రీంకోర్టు చెప్పి విచారణ చేస్తే అప్పుడు అదేమంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళకి మరి ఏంటి మీ రిప్లై ఏంటి అన్నట్టుగా ఇది అడిగిందట కోర్టు. ఇప్పుడు కోర్టులు వచ్చేసి ఈ ఢిల్లీ హైకోర్టు, కలకత్తా హైకోర్టులు వీళ్ళు కూడా ఏమంటున్నారు, విచారణ చేసి మొత్తం తెలుస్తుందని చెప్పేసి వాళ్ళు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నోటీసులో పంపినట్టున్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళలో నాకు తెలిసినంత వరకు NEET exam రాసిన వాళ్ళలో క్వాలిఫై అయినటువంటి వాళ్ళు కానీ, ఇది అర్హత మార్కులు పొందినటువంటి వాళ్ళు కానీ, మంచి ర్యాంకులు వచ్చిన వాళ్ళు కానీ, సరిగా ర్యాంకులు రాని వాళ్ళు, వీరిలో నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఈ NEET exam కరెక్ట్గా లేదు, దీన్ని మరలా కండక్ట్ చేయాలని అంటున్నారు. సో మీరేమంటారు, ఎగ్జామ్ కండక్ట్ చేయాలా లేదా top hundred top two hundred వాళ్ళని మాత్రం ఇలా చేయాలా? అరే దేవుడు, ఆ పదిహేను వందల అరవై మూడు మంది అక్కడే కనిపిస్తున్నారు కదా గ్రేస్ మార్కులు ఏవో పొందిన వాళ్ళు, టైము తేడా కొట్టిందని చెప్పేసి మార్కులు కలిపారే, అది మొత్తం తేడానే కదా మరి. వాడు గంట కాబట్టి అరగంట కూర్చుంటాడు బాబు, ఒక ఐదు గంటలు కూర్చుంటాడు అనుకుందాం, వాడికి ఆన్సరే తెలియనప్పుడు జీరో మార్కులు కదా. నువ్వు వాడికి ఆన్సర్ తెలుసా లేదనే విషయం పక్కన పెట్టి వాడిని త్వరగా పేపర్ తీసుకుని పంపించేసాం, ముందు మేమే లేట్ చేసాం, సో వాడికి మార్కులు కలిపి మార్కులు కలిపామంటే బుద్ధుందా అసలు? అది నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ లేదంటే నేషనల్ ట్రైనింగ్ ఏమంటారు దాన్ని, టెస్టింగ్ కదా, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. ఇంకా ఎవరిని టెస్ట్ చేస్తారు వీళ్ళు? సీరియస్లీ ఈ మధ్యకాలంలో టాప్ మోస్ట్ అయినటువంటి ప్రిస్టేజ్ ప్రిస్టేజ్ ఇష్యూస్ అన్నట్టు కొన్ని చెప్తూ ఉంటారు కదా, వాటి పరువు కూడా పోతుంది అసలు. మొన్న మధ్య సిబిఐ పరువు తీశారు, ఇది ఇప్పుడు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. సో మీరేమంటారు? నేనైతే NEET exam మరలా కండక్ట్ చేయాలని అంట నేనైతే.